ఇవన్నీ అనమాట తెలుగు ఆయన. ఇక్కడ దివానీలో పనిచేస్తాడు, ఛాయ్ గోవలు ఇస్తాడు. అయ్యే కాదు మిగతా ఇంకా చాలా పనులు చేస్తాడు. కోవిడ్ గురించి నీ అభిప్రాయం ఏంది నా అసలు? చూడండి గోవా ఎలా పోస్తాడో, ఇది ఒక స్టైల్ అనమాట. చూడండి. Hi friends, welcome to our channel S J home. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మా మేడం వాళ్ళ బంధువుల ఇంటికి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని పరిచయం చేద్దాం. ఫన్నీ లాగుంటుంది, స్టిల్ లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. సరేనా, ఇంక మొదలు పెడదామా? చూడండి ఇప్పుడే లోపలికి వచ్చినాను. చూడండి ఎట్లా ఉండదో. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. ఒక ఆయన డ్రైవరు, ఇంట్లో ఒక అతను ఏదైతే దివానీలు పని చేస్తాడో ఇంకొక అతను అనమాట. చూడండి వాళ్ళిద్దరు పని చేస్తూ ఉంటారు. డ్రైవరు ఇంకొక మనిషి ఇంట్లో పనిచేసే అతను అనమాట, గవ దివానీలో పనిచేసే అతను. చూడండి దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళ జర్నీ ఏంటి, లైఫ్లో ఎలా వచ్చినారు కువైట్కి, ప్రతి ఒక్కటి తెలుసుకుందాము. ఏదో ఇవన్నీ అనమాట తెలుగు ఆయన. ఇక్కడ దివానీలో పనిచేస్తాడు, ఛాయ్ గోవలు ఇస్తాడు. అయ్యే కాదు మిగతా ఇంకా చాలా పనులు చేస్తాడు. ఆ పనులు ఏంటో కనుక్కుందాము, ఇంతకీ అన్న శాలరీ ఏంటో కనుక్కుందాము, ప్లస్ ఈ అన్న ఎలా వచ్చినాడు కువైట్కి, ప్రతి ఒక్కటి తెలుసుకుందాం అనమాట ఈ అన్న లైఫ్ స్టోరీ. సరేనా, ఇంక వెళ్దాము. ఏం పేరునా నీ పేరునా?
నా పేరు రాజు.
రాజు. ఎక్కడన్నా, ఏ ఊరునా?
మాది భీమవరం సైడ్ ఎస్కొందేవాడ విలేజ్.
ఎలా వచ్చినావు నా కువైట్కి అసలు?
ఏజెంట్ ద్వారా వచ్చాను నేను.
ఏజెంట్ ద్వారా వచ్చినావు. ఏది మీకు తెలిసిన ఏజెంట్ ద్వారా వచ్చినావు అనమాట కువైట్కి.
అదే
ప్లస్ ఏ పని మీద వచ్చినావునా?
నేను వచ్చింది దివానికి వచ్చి.
దివానీ ఛాయ్గా వచ్చేదానికి వచ్చినావు. నీ శాలరీ ఎంత అన్నయ్య?
నా starting ninety K D, one year after పది కేడీలు పెంచి హండ్రెడ్ ఇస్తుంది.
ఇప్పుడు బా వంద దినార్లు ఇస్తున్నారు.
అవును,
నెల నెల ఇస్తారన్నయ్య?
నెల నెల స్టార్టింగ్లో నెల నెల ఇచ్చేవారు. ఇప్పుడు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, మొత్తం మీద శాలరీ అయితే ఇస్తారు, ఇవ్వకుండా అయితే ఉండరు. కానీ శాలరీ అయితే ఇస్తారు, కాకపోతే కొంచెం అటు ఇటు అవుతుంది.
నీకు ఓన్లీ ఛాయ్ గోవా పనే ఉంటుందా, ఇంకేమైనా పని ఉంటుందా?
ఎక్కువ శాతం చాయ్ గోవా పనే, ఏమైనా ఉంటే ఆ సైడ్ కొంచెం క్లీనింగ్ ఉంటుంది, అంతవరకేనా.
ఏదైతే ఉండదో ఇదంతా క్లీనింగ్ అంతా చేసుకోవాలా.
అంతే.
ఏమైనా కార్లు కడుగుతావునా?
ఎవరైనా బాబా గారు చెప్పినప్పుడు ఒకటి రెండు కార్లు కడుగుతాను చెప్తే, లేకపోతే డ్రైవర్ అన్న చూసుకుంటాడు అంత.
ఇక్కడ ఎప్పుడైనా పొలాల కాడికి పోయి గొర్రెల కాడికి కానీ ఈ పనులు ఏమన్నా ఉంటాయా నీకు?
నన్ను ఏం తీసుకెళ్ళరు. కానీ మా బాబా కొంచెం జనరేటర్ వర్క్ చేస్తాడు అప్పుడప్పుడు. ఏదైనా కొంచెం బిజీగా ఉంటే కనుక
ఆ జనరేటర్కి సంబంధించినట్టు చేస్తావు అనమాట.
అంతే అంతే.
ఏది జనరేటర్ వర్క్ అని. ఆ కోవిడ్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నదా నువ్వు?
అది వన్ ఇయర్ కంప్లీట్ అయింది.
వన్ ఇయర్ అయిపోయింది పూర్తిగా,
అయ్యి ఒక రెండు నెలలు అయింది.
ఒక సంవత్సరం రెండు నెలలు అవుతున్నది.
అవును.
కోవిడ్ గురించి నీ అభిప్రాయం ఏంది నా అసలు?
కువైట్ గురించి నా అభిప్రాయం అంటే, మనం ఏదో అనుకుని ఇక్కడికి వస్తాము, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడ ఏది ఉండకపోవచ్చు, ఉండదు కూడా, సాధ్యమైనంత వరకు ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఓర్చుకుని దానికి తగ్గట్టు చేసుకుంటా ఎదరికెళ్తే లైఫ్ ఉంటుంది. లేదు అనుకుంటే మనకి ఏది ఉండదు. ఎందుకంటే నేను వచ్చిన కొత్తలో నేను ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోదామా అనవసరంగా నేను ఖర్చు పెట్టుకుని వచ్చాను డబ్బులు. అయితే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్ళిపోదామని చూశాను, తీరా అక్కడికి వెళ్తే అప్పు. కానీ అలాగే ఓర్చుకుని ఒక మూడు నెలల తర్వాత జాయి జాయిగా ఒక నెల జీతం అందుకున్న తర్వాత జాయి జాయిగా మనకి ఇక్కడ పద్ధతులు కూడా అప్పటికి అర్థమైన తర్వాత ఇక్కడ అంతా కూడా ఒక అర్థమైంది, ఓకే ఇలా ఉంటుంది, ఇలా చేసుకోవచ్చు అని ఒక నమ్మకం నాకంటూ కలిగింది. అలాగే ఇప్పుడు అలా లెవెల్కి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
అలా నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉండదు జీవితం. ఇంకా ఇప్పుడు దాకా చేద్దాం అనుకుంటున్నాను కోవిడ్లో.
బాగానే ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తే బాగానే ఉంది. పని అంటే నాకు లేదు, వచ్చిన కొత్తలో ఉంది, ఇప్పుడు అంతగా లేదు. కానీ అంటే ఫస్ట్లోనే నిలదొక్కుంటే ఎదర ఏదైనా బాగుంటుంది.
బాగుంటుంది,
ఫస్ట్లో కంగారు పడితే కనుక చాలా కష్టమే, అది అంతే ఇబ్బంది.
అంటే ఇబ్బంది ఉంటుంది. చూడండి, ఆయన పని చేస్తున్నాడు అనమాట దివానీలో. లోపలికి వెళ్ళి చూద్దాము దివానీ ఎలా ఉంటుందో, ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఆయన్నే అనమాట. ఇంతకుముందు చూసినారు కదా మీరు, లోపల దివానీ ఇలా ఉంటుంది అనమాట. మా ఇంట్లో దివానీ కూడా సేమ్ ఇలానే ఉంటుంది, దీనికన్నా ఇంకా పెద్దదిగా. చూడండి, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి మీకు ప్రశాంతంగా చూపించగలుగుతున్నాను. అందరూ ఉంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. చూడండి, ఇది కింద కూర్చొని నిండేదానికి, అలా కాసేపు రిలాక్స్ అయ్యేదానికి, తినేదానికి మొత్తం అంతా ఇలా అనమాట. చూడండి, ఇది చాయ్ కవా చేసేదానికి మొత్తం సెట్. ఆయన రాజు అన్న రూమ్ చూద్దాము, లోపల ఎలా ఉంటుందో పరిస్థితి, ఎంత పెద్దది ఉంటుందో చూడండి. లోపల అతని రూమ్ అనమాట ఇది. చూడండి, బాగా పెద్దదిగా విశాలంగా ఉండాలి. చూడండి, చూసారా మొత్తం అంతా ఇలానే. అయితే కొద్దిగా బ్యాచిలర్ కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. చూడండి, ఆయన ఆడ కూడా పడుకుంటాడు. చూడండి, ఇది మొత్తం అంతా హాల్ అనమాట. ఇక్కడ కూడా పడుకుంటాడు. వాళ్ళ కోవిడ్ అతను మంచం ఇచ్చినాడు, మంచం కూడా ఇస్తే అతనికి నడుము నొప్పులు ఏదో ప్రాబ్లం ఉండి అతను కిందే పడుకుంటున్నాడు. చూడండి ఎంత పెద్దదో ఇదంతా అదే. చూడండి, ఈ అన్నయ్య మన డ్రైవర్ అనమాట. చూడండి, చూసినారు కదా, మధ్యలో ఉండేది కోవిటి అనమాట. పక్కన ఇద్దరు పనిచేసే వాళ్ళు, అయినా కూడా ఇద్దరు కూర్చొని బాగా మంచిగా కూర్చొని తింటా ఉన్నారు. చూడండి, మనతో అందరూ మన వాళ్ళు కూర్చొని తింటా ఉన్నారు అనమాట, ఎంత మంచిగా. సలాం అలైకుం అఖోయ్.
سلام هلا.
సోని زين شنو اسم؟
روم.
رومي. అల్హమ్దుల్లా. చూడండి గోవా ఎలా పోస్తాడో, ఇది ఒక స్టైల్ అనమాట. చూడండి, చూసారా, అలా వేయాలన్నమాట. అలా వేస్తే కువైట్లో నిజంగానే కొంతమంది మాత్రం ఈ మాదిరిగా కూర్చొని కూర్చొని మంచిగా మాట్లాడతారు. చాలా ఎండల్లో ఈ మాదిరిగా మాట్లాడినారు. చాలా చూడండి ఎంత మంచిగా మాట్లాడిపిస్తున్నారు. చూడండి కువైట్కి ఇచ్చినారనమాట. చూడండి ఇది ఐస్ క్రీము మే మ్యాంగో ప్లస్
దానమ్మ.
దానిమ్మకాయ. చూడండి ఎంత బాగుందో చాలా. చూసినారు కదా, ఇవన్నీ అనమాట ఇక్కడ పనిచేసే ఆయన దివానీలో. ఇంకొక ఆయన డ్రైవర్గా పనిచేస్తాడు కదా, ఆయన కొద్దిగా సిగ్గు సిగ్గుగా ఉండడు, అందుకని ఆయన గురించి ఏం చెప్పాలా. ఆయన శాలరీ వచ్చి నూట అరవై దినాలు ఉంటుంది అనమాట. ఆయన దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు ఇదే ఇంట్లోనే. చాలా మంచి ఇల్లు నిజంగా. చూశారు కదా కువైట్ వాళ్ళు ఎంత మంచిగా క్యాజువల్గా కూర్చొని తింటూ ఉన్నారు మాతో పాటు. అలా అందరి ఇళ్ళల్లో జరగదు, చాలా కొంతమంది తక్కువ ఇండ్లలోనే అలా జరుగుతుంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇక్కడ, అందుకనే అలా తీసినాను అనమాట. చూశారు కదా వీడియో. మీ వీడియో నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.